అందరికీ నమస్కారము. సో యాక్చువల్లీ నేను జిల్లాలో జాయిన్ అయినంటే ఆల్మోస్ట్ అందరూ కూడా నలుగురు కూడా ఆల్మోస్ట్ ఒక పది రోజు అటు ఇటు జాయిన్ అయ్యాను. సో జాయిన్ అయినప్పుడు ఫస్ట్ జాయిన్ అయ్యని వచ్చి కలిసినప్పుడు నేను ఒకటే ఒక మాట అన్నాను సూర్యకి, ఏంటంటే నెల్లూరు టౌన్ నుంచి నాకు ఎటువంటి విషయాలు రాకూడదు. ఆ, ఎందుకంటే యాజ్ ఎ కలెక్టర్గా that is the biggest support he can give it to give to me. ఎందుకంటే జిల్లాలో ఆల్మోస్ట్ ఒక వన్ థర్డ్ పాపులేషన్ నెల్లూరు టౌన్లోనే ఉంటుంది. సో ఆ వన్ థర్డ్ పాపులేషన్ని బాగా చూసుకున్నట్లయితే నాకు మిగిలిన డిపార్ట్మెంట్లు కానీ మిగిలిన వర్క్లు కానీ కొద్దిగా ఆ, చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. So I'm so happy to say that in the nine months there was not a single incident which I had to personally sort it out. అంటే ఏ ఒక్క విషయం నెల్లూరు టౌన్ సంబంధించి అంటే శానిటేషన్స్ కావచ్చు, అంటే చిన్న చిన్న ప్రెస్లో కానీ అలాంటివి కొన్ని వస్తాయి, ఆ, కానీ అది ఎప్పుడు కూడా ఒక కలెక్టర్ లెవెల్లో ఎస్కలేట్ చేసుకొని నేను పర్సనల్గా స్వయంగా వెళ్ళి సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం అయితే ఎప్పుడు కూడా రాలేదు. So that is a big quality. ఎందుకంటే ఆయన చేతిలో ఆయన ఇనిషియేటివ్తో ఆ విషయాలన్నీ కూడా అర్థం చేసుకొని సాల్వ్ చేసిన ఆ ఒక ఇండివిజువల్ టీమ్ లీడింగ్ కెపాసిటీ చాలా బాగా ఆయన లాస్ట్ ఒక నైన్ మంత్స్లో చూపించారు. I'm I was so happy with that one single, అంటే ఇచ్చిన ఒకే ఒక సింగిల్ ఇన్స్ట్రక్షన్ అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఇంప్లిమెంట్ చేసి చూపించినట్టున్నారు. ఆ, రెండో ఒకటి రెండో విషయం అంటే నేను యాక్చువల్లీ అనుకున్నది ఏంటంటే బాగా సిబ్బందుల్ని గట్టిగా ఆ, మ్, ఏమంటారు యాక్షన్ తీసుకొని లేదంటే బెదిరించో పని చేసి ఉన్నారని అనుకున్నాము. కానీ ఈరోజు ఇక్కడ వచ్చి చూస్తే అట్లా కాదు, చాలా ప్రేమతో పని చేయించారని అర్థమైంది. So so that is that is again it's a very good quality. ఎందుకంటే అందరికీ ఉండదు, ఉండకపోవచ్చు. మ్, కొన్ని టైంలోనైనా ఖచ్చితంగా మనము లైక్ సీరియస్ సిట్యువేషన్స్ వచ్చినప్పుడు లేదంటే మనకు వెరీ టెన్స్ సిట్యువేషన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని మన చేతి నుంచి పోతుంది. ఎందుకంటే అంత కూల్గా కామ్గా ప్రేమతో పని చేయించడం it's a very good quality. So అలాంటివి కొన్ని క్వాలిటీస్ మనం మనం కూడా ఒక ఇద్దరు ముగ్గురు కూడా కొద్దిగా నేర్చుకోవాలి ఖచ్చితంగా. So that is a very good quality which I also think you should all learn. So ఈ రెండు విషయాలు పర్టికులర్గా మీ అందరితో షేర్ చేస్తామనుకున్నాను. అదేవిధంగా for an I A S officer transfers are part of life. అది తడు ఎవరు తట్టుకోలేరు, ఎందుకంటే వస్తే నెక్స్ట్ డే ప్యాక్ చేసుకొని వెళ్ళాలి, తప్పదు అది. So we should take transfers as an opportunity. ఎందుకంటే నేను నా I have worked in the state for last eight eight years. దానిలో సిక్స్ ఇయర్స్లో I have done I have got all five transfers. ఐదు ఐదు చోట్ల పని చేసాము. అంటే అంటే ప్రతి చోట్ల పంపించారనే కాదు. సో అంటే బట్ అదొక ఆపర్చునిటీ. ఇనీషియల్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేదంటే మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, లేదంటే ఇంకొక డిపార్ట్మెంట్ కావచ్చు. సో దాంట్లో ఫీల్డ్ లెవెల్లో పని చేసిన ఒక ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్లో. ఎందుకంటే ఇప్పుడు అతను వెళ్ళినది కూడా ఏపీటీఎస్, ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ అని చెప్పి స్టేట్లోనే, అంటే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో ఏ విధంగా ఏపీఐఐసి ఉన్నారో అదే విధంగా సర్వీస్ సెక్టర్లో దాన్ని బాగా చేసుకోవాలని ఆనరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు ట్రాన్స్ఫర్స్లో ఏపీటీఎస్ ఎండీగా వెళ్తున్నారు. సో ఇలాంటివి different different experiences initial ten fifteen years. ఎందుకంటే finally at the end being in being in I A S, Indian Administrative Service, finally ఏమైందంటే ఫీల్డ్లో పనిచేసిన కొంతకాలం ఆ టైంలో వచ్చిన ఎక్స్పీరియన్సెస్, మనం ఒక సెక్రటరీగా ఉన్నప్పుడు స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ ఆ యొక్క ఎక్స్పీరియన్స్ మనకు చాలా బాగా పనికి వస్తాయి. ఎందుకంటే రకరకాల యాక్టివిటీస్లో రకరకాల పోస్ట్లో పని చేస్తేనే ఆ యాక్టివిటీస్ అర్థమవుతాయి. ఒక పాలసీ చేసినప్పుడు ఇవన్నీ మనకు గుర్తుంటాయి. అయితేనే ఇప్పుడు రాయలసీమలో పనిచేసి, అదేవిధంగా కోస్టల్ ఆంధ్రాలో పనిచేసి, లేదంటే నార్త్ ఆంధ్రాలో పనిచేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్లో ఇరిగేషన్లో కావచ్చు, లేదంటే ట్యాక్సేషన్స్లో కావచ్చు, రెవెన్యూలో కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, రకరకాల ఈ ఎక్స్పీరియన్స్ వస్తేనే ఒక మంచిగా మన పాలసీ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయని అవుతాము. అండ్ నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే మనం ఏ పోస్ట్ అయినా ఆరు నెలలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ పోస్ట్ గురించి పూర్తిగా అవగాహన అయితే వస్తుంది. సో ఆ six months it's a big learning experience. దాని తర్వాత వచ్చిన దాన్ని కూడా మన ఆ పోస్ట్ నుంచి ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అంటే కొత్తగా లెర్నింగ్ మనకు ఖచ్చితంగా ఆ ఆరు నెలల్లో, మీరైనా ఎవరైనా కొత్త పోస్ట్లో జాయిన్ అయినప్పుడు ఖచ్చితంగా ఆరు నెలల్లోనే పూర్తిగా ఒక తొంభై శాతం నేర్చుకుంటారు. ఇంకా ఏదైనా ఉంటే ఒక సంవత్సరము రెండు సంవత్సరం ఒక పది శాతం అదనంగా లెర్నింగ్ వస్తాయి. కానీ మీ మీ ఇనిషియేటివ్ కానీ ఏదైనా కొద్దిగా చేయడానికి టైం ఉన్నా కాబట్టి అవకాశం దొరుకుతాయి. అదే ఒక తేడా. So I wish you all the best. Being M D of A P T S, I expect you to keep Nellore in your heart and ensure that we get more <laughs> funding, we get more support. ఎందుకంటే ఏపీటీఎస్ సీఎం గారు అనుకున్న విధంగా ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా one of the major department అవుతారు. అదేవిధంగా చాలా వరకు IT initiatives APTS ద్వారానే జరుగుతాయి. సో అది కాబట్టి definitely because of the love these people have shown to you and the love we have shown to you, definitely you will keep us in mind when you are implementing your policy plus A P T S. I wish you and your better half all the best. తను లేకపోతే, అంటే తన సపోర్ట్ లేకపోతే ఖచ్చితంగా ఆయన లాస్ట్ తొమ్మిది నెలల్లో ఈ విధంగా పనిచేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఎప్పుడు నేను కలిసినప్పుడు ఖచ్చితంగా I I used to ask when at what time he is coming back to అవసరం అంటే యాజ్ అ కలెక్టర్ మనం ఫొటోస్ చూస్తాము, ఆయన ఎప్పుడు పని చేస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు అని ఖచ్చితంగా రిపోర్ట్లు వస్తాయి. సో అది చూసినప్పుడు ప్ర ప్రతిసారి I used to ask her whether he is coming, he's having good sleep, whether he's coming on time అని. So without her support it should not it would not be possible to that kind of hectic job. అంటే యాజ్ అ కలెక్టర్గా కొంత పీస్ఫుల్గా ఉంటారు, కానీ కమిషనర్గా అట్లా కాదు. ఎందుకంటే ఎనిమిది లక్ష సుమారుగా ఏడు నుంచి ఎనిమిది లక్ష పాపులేషన్లో ఎవరైనా ఒక చిన్న విషయాలు కూడా కమిషనర్కి డైరెక్ట్గా కాల్ చేస్తారు అని ఆ విధంగా ఒక ఆ విధంగా ఒక గ్రీవెన్సెస్ యాజ్ ఎ కలెక్టర్గా లేదంటే జాయింట్ కలెక్టర్గా మనకు రాకపోవచ్చు. కమిషనర్ అంటే ఏదో ఒక చిన్న విషయం నుంచి ఆ సిటీది పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాల్సిన విషయాలన్నిటి కూడా డైరెక్ట్గా కమిషనర్కి కాల్ వస్తారు. కాబట్టి it is a much more demanding job in terms of our physical physical support కానీ అదేవిధంగా మెంటల్గా కూడా it is a very difficult job. So happy that you have done a good job in Nellore for the past nine months, and I wish you all the best to your better life. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.